సో అందరికీ నమస్కారం. CTET NOTIFICATION విడుదలైంది. మరి ఎప్పుడు అనేది ఆల్రెడీ ఎప్పటి నుంచో సీటెట్ ఎగ్జామ్ డేట్ ఇచ్చారు, కానీ ఇప్పుడు మొత్తం మీద నోటిఫికేషన్ విడుదలైంది. ఆన్లైన్ కూడా అప్లికేషన్ జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. సో CTET NOTIFICATION విడుదల, కేంద్ర ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనేది నోటిఫికేషన్ అనేది గురువారం రోజు పూర్తిగా విడుదల చేయడం జరిగింది. డిసెంబర్ పద్దెనిమిది వరకు, అంటే డిసెంబర్ ఎయిటీన్త్ వరకు ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తారు. వచ్చే అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఫిబ్రవరి ఎనిమిదో తేదీన పరీక్ష ఉండే అవకాశం. సీటెట్ ఎగ్జామ్ అనేది రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరి జరుగుతుంది. ఉదయం నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు, సాయంత్రం టూ థర్టీ నుంచి ఫైవ్ వరకు రెండు సెషన్లో పరీక్ష ఉంటుంది. నూట యాభై మార్కులు ప్రశ్న మొత్తం ఉండే అవకాశం ఉంటుంది. కామన్ తెలిసిన విషయమే. రాష్ట్రంలో హైదరాబాద్, వరంగల్ పరీక్ష కేంద్రాలు మన తెలంగాణలో ఉండే అవకాశం ఉంది. మీరు సీటెట్ డాట్ ఎన్ఈసి డాట్ అని చెప్పేసి లాగిన్ కావచ్చు. ఇంకా ఈ సీటెట్ సంబంధించినటువంటి ప్రధాన సమాచారం మనము ఇక్కడ గవర్నమెంట్ అఫీషియల్గా వచ్చినటువంటి సమాచారం కూడా చూడొచ్చు. సో ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకు డిస డిసెంబరు కాకుండా మనకు ఇప్పుడు నవంబరు ఇరవై ఏడు నుంచి డిసెంబర్ పద్దెనిమిది వరకు మనకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఆన్లైన్ అప్లికేషన్ డేట్ అనేది. సో నవంబర్ ఇరవై ఏడు నుంచి ఆల్రెడీ నిన్ననే స్టార్ట్ అయిపోయింది. సో ఇరవై ఏడు ఇరవై నెక్స్ట్ డిసెంబర్ పద్దెనిమిది వరకు లాస్ట్ డేట్ ఉంది. సో ఎగ్జామ్ వచ్చేసి డేట్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి ఎనిమిది తారీఖు. పూర్తిగా మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఇంకా దీనికి సంబంధించినటువంటి మేజర్గా ఎగ్జామ్స్ డేట్స్ ఎలా, మార్నింగ్ సెషన్ ఏముంటుంది, పేపర్ టూ మార్నింగ్ సెషన్లో ఉంటాయి, పేపర్ వన్ ఈవినింగ్ సెషన్లో ఉండే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారము. ఒకటే రోజు ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ఇది దీనికి సంబంధించినటువంటి ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంటుందని కూడా చాలామంది డౌట్ అడుగుతున్నారు. ఎగ్జామ్ ఫీజు వచ్చేసి ఇక్కడ సో మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. సో జనరల్ ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకు ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంది కాబట్టి వెయ్యి రూపాయలు ఉంది. రెండు పేపర్లు అయితే పన్నెండు వందల రూపాయలకు చెల్లించాలి. సో మొత్తం అయితే జనరల్ ఓబీసీ, ఓబీసీ అంటే ఇక్కడ ఎన్సిఎల్ వాళ్ళని అండ్ ఓబీసీ దాన్ని ఒక విధంగా పేరుతాము. సో థౌజండ్ రూపీస్ ఉంది. ఇక ఎస్సీ ఎస్టీ డిజబిలిటీ వాళ్ళకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. బోత్ పేపర్స్ రాసుకుంటే ఆరు వందలు ఉన్నది. సో ఇది ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. విధానం అనేది అంతా కూడా మీకు సీటెట్ డాట్ ఇన్ ఎన్ఈసి డాట్లోని డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళిపోవచ్చు, చూడొచ్చు అక్కడ. సో ఇంకా ఇంకా ఏంటి దీనికి సంబంధించినటువంటి సీటెట్లో మొత్తం కూడా ఇంకేమన్నా ప్రధాన సమాచారాలు అన్నీ కూడా మెయిన్ మెయిన్ టాపిక్స్ చెప్పే ప్రయత్నం చేద్దాము. సో పేపర్ ఎగ్జామ్ వచ్చేసి మనకు ఆల్రెడీ షిఫ్ట్ వైజ్ ఉంటుంది. మార్నింగ్ సెషన్లో మాత్రం పేపర్ టూ, మార్నింగ్ ఈవినింగ్ సెషన్లో పేపర్ వన్ ఉండే అవకాశం ఉంది. తర్వాత ఇది ఆన్లైన్ ఎగ్జాము ఓకేనా. సీటెట్ అనేది అఫీషియల్గా ఇది గవర్నమెంటే ఇది విడుదల చేసింది, ఇలాంటి ఫేక్ కాదు. చాలామంది ఎందుకంటే అట్లా ఫీల్ అవుతుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఎగ్జామ్ విధానం చూసినట్లయితే పేపర్ వన్ ఎలా ఉంటుందంటే చైల్డ్ డెవలప్మెంట్ థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, thirty marks. Mathematics thirty questions ఉంటాయి, thirty marks. Environment studies thirty questions ఉంటాయి, thirty marks. Language one compulsory thirty questions ఉంటాయి, thirty marks. So language two compulsory, so thirty questions ఉంటాయి, థర్టీ మార్క్స్. ఓకే, ఇది పేపర్ వన్ వాళ్ళకు. తర్వాత మనకు ఇంగ్లీష్లోనే పేపర్ వస్తుంది. ఒక తెలుగు వాళ్ళకి మాత్రమే తెలుగులో ఉంటుంది, మిగతా వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలోనే. పేపర్ టూ వాళ్ళకి వచ్చేసి child development pedagogy thirty questions ఉంటాయి. మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకు సిక్స్టీ క్వశ్చన్స్, అదే సోషల్ వాళ్ళకైతే సిక్స్టీ క్వశ్చన్స్ సేమ్. సో ఇక్కడ లాంగ్వేజ్ కంపల్సరీ ముప్పై మార్కులు, లాంగ్వేజ్ టూ థర్టీ మార్క్స్ ఉంటాయి. అంటే ఇంగ్లీష్ తెలుగు, తెలుగు ముప్పై మార్కులు, ఇంగ్లీషు ముప్పై మార్కులు ఉంటుంది. సో అది ప్రధాన సమాచారం చూడొచ్చు. ఇంకా ఇవి లాంగ్వేజ్లలో ఒక తెలుగు లాంగ్వేజ్ మాత్రమే తెలుగులో ఉంటుంది, మిగతా అంతా కూడా ఇంగ్లీష్లోనే exam. Bilingual most main question paper is will be Hindi ఇంగ్లీష్లో ఉండే అవకాశం ఉంటుంది. హిందీ హిందీ వాళ్ళకి చాలా బెటర్, అందుకని హిందీ తెలుగులో ఉండదు, హిందీ ఇంగ్లీష్లో మాత్రమే ఉండే అవకాశం ఉంది. ఓకేనా, రైట్. ఇంకా ఈ సీటెట్ క్వాలిఫై అయితే సీ సీటెట్ అనేది టెట్తో మనము స్టేట్ సెంట్రల్ సంబంధించినటువంటి ప్రతి ఎగ్జామ్స్ కూడా మనం జా రాసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఎగ్జామ్ ఫీజు ఎంత ఉన్నదని కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఇంకేమి ఇచ్చాడు, మెయిన్ మెయిన్ టాపిక్స్ వచ్చేసి మొత్తం ముప్పై తొమ్మిది పేజీలు ఉంది. ఇది అంతా కూడా సిలబస్, ఇదంతా కూడా సిలబస్ ఏ ఏ టాపిక్లు ఉన్నాయి అనేది కూడా మొత్తం క్లారిటీగా ఒక్కొక్క చూడొచ్చు ఇది. Okay, thank you to all.